హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మా కోళ్ళకి స్నానం చేపిస్తున్నా. 3 డేస్ నుంచి చేయలేదు, అవి ఎక్కడెక్కడో తిరిగి వచ్చాయి. సో ఈరోజు నేను వే వాష్ అంట, వే వాష్ ఇంకా మీరా ఆనియన్ షాంపూ ఇంకా మెంతులు ఫెనుగ్రీక్, ఈ కాంబినేషన్ అంటే చూడండి ఎంత చండాలంగా ఉందో. సో దీన్ని ఇప్పుడు మనం తెల్లగా మెరిసిపోయేటట్టు చేసేయాలి. హే పింకు, సో దీనికి నేను పేరైతే పెట్టలే, పింక్ కలర్ కాబట్టి పింకు అని పిలుస్తున్నా. ఏ అటు చూడు చూడు చూడు, సబ్స్క్రైబ్ చేయమన్నాడు, సబ్స్క్రైబ్. కంపు కొడుతున్నాయి. ఈ స్నానం చేపించేద్దాం. ఆగు ఆగు. వెయిట్. జెంట్లుగా మసాజ్ చేస్తున్నా, చేయించుకోండి. ఇంత జెంట్లుగా చేస్తున్నా. పారిపో. సరే, అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఇంక నీకు అన్న అయిపోయింది, వెళ్ళిపోవచ్చు. ఇది ఇంకో కోడి చూడండి ఎంత రాకాసి ఇదైతే, అన్నిటికంటే పెద్ద ఇదే చిన్నపిల్లల్లో. చూడండి ఎంత చండాలంగా ఉందో. ఎక్కడ తిరిగావు? ఎక్కడెక్కడ తిరిగావు? కాళ్ళు చూడండి ఎంత గట్టిగా. స్నానం చేయాల్సింది ఎలాగైనా నేను మర్చిపోతాను. ఓయ్. ఆగు, ఆగు. కొంచెం వెనక్కి. ఇంకా రావట్లేదు. కాసేపు, కాసేపు. అయిపోయింది.
చూడు ఎలా చేస్తున్నా. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అయిపో. చూడండి షిట్ ఎట్లా వదిలేసిందో.
కానీ పాడైపోయి ఉన్న లేదా చిరిగిపోయి ఉన్న రిపేరు చేసి ఇవ్వగలరు.
ఎండలోకి వెళ్తున్నా ఎండకి. నువ్వు కూడా వెళ్ళు ఎండలోకి. ఓయ్ ఎండలోకి వెళ్ళు. Very good. అమ్మమ్మ సైడ్కి రా. 1 2 3 గో. అయ్యో తెల్ల మెరిసిపోతున్నాయి నా కోళ్ళు. అచ్చచ్చచ్చే, అంత అల్లరి అవసరమా? ఇదిగోండి స్నానం చేసినప్పుడు ఎంత అరిచింది కీ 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 అని. అయ్ అయ్ ఇదైతే అసలు ఉండే ఉండలేదు. వావ్, చాలా సాఫ్ట్గా ఉంది హెయిర్. బ్రో పింకు, ఏ లైట్ పింకు, నువ్వు చూపించు. చచ్చిపోద్ది అనుకున్నాను, బతికేసింది. హాహాహా. ఎల్లోకి నిన్న చేయించా, అప్పుడే చూడండి ఎంత మాసిపోయిందో. వచ్చా ఇంకోసారి అట్టుపండు తింటున్నాయి, ఏం లేవు అందులో. ఇప్పుడు మన సుప్రజాన్ని బయటికి తీద్దాం. సుప్పు టాటడాయ్, తెల్లగా వచ్చింది మా సుప్రజ. ఛీ అప్పుడే వెళ్ళేసావా నువ్వు? సుప్పు ఇట్లరా. ఏ సుప్పు కమ్ here. Ego Suppu come here, come here, come come. మాట ఎందు అలిగేసింది. వావ్ చూడండి హీరోయిన్లా ఉంది మా సుప్పు. క్లినిక్ ప్లస్ యాడ్లో. సుప్రజ ఏ కొడిరా. కూరలు పెరిగిపోయి కట్ చేయాలి ఇప్పుడు అట్లకి. సుప్పు అలిగేసింది, ఇంకా నా మాట ఇందది. సుప్పు ఇగో దా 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 దా, ఇదిగో ఇగో నీకోసం ఏదో తెచ్చాను దా. సరే ఇది నీకు పెట్టను, నీ తమ్ముళ్ళుగా పెడతా పో. చూడు తులసి కోట దగ్గర నాకు అమ్మో మా అమ్మ చూసిందంటే ఇంకంతే. హే ఇలా పదండి పదండి, ఇటు పదరా, పద అటు పద పద అటు పద పద, ఓయ్ పద, ఓయ్ ఓయ్ నువ్వురా నువ్వురా, ఇంకో వీటికే పెడతాను అన్నీ, నువ్వు రావాలి, రా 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 మరి రా రా. ఎక్కడికి? ఆహా ఎక్కడికి ఎక్కడికి, ఇటు ఇటు ఇటు. మాట వినట్లేదు. దయలా అలిగేసింది, ఇంక రాదు. సరే అయితే కేజీలో పెట్టేస్తాను మిమ్మల్ని.